మా క్లాప్స్తో స్వాగతం పలుకుదామా గెస్ట్లకు? క్లాప్స్ కొట్టండి.
ఎస్వి డిగ్రీ కాలేజ్ యువ నాయకులకు, యువ నాయకులకు ఎందుకో చెప్తున్నానంటే, భవిష్యత్తులో మీరు కాబోయే మీ మీలలో డాక్టర్లు కావచ్చు, యాక్టర్లు కావచ్చు, లేకుండా అంటే ఈ లాయర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. మా ఉద్దేశం ప్రకారము భారతదేశం కానీ లేకుంటే మన ఊరు, మన జిల్లా అభివృద్ధి పథంలో నడచాలంటే యువకులు రాజకీయాలకి రావాలనే ఆకాంక్షించేటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క జన్మదిన వేడుకలను రక్తదాన శిబిరం ద్వారా ఈరోజు జరుపుకుంటున్నాం. అందుకని నేను మిమ్మల్ని యువ నాయకులకు, యువ నాయకులకు అని చెప్తున్నాను. ఏ రోజైతే యువకులు రాజకీయాల్లోకి వస్తారో ఆ రోజే భారతదేశము అవినీతి లేని అభివృద్ధి కాంక్షించేటువంటి దేశం అవుతుందని ఇద్దరు నాయకులు ఎవరైతే మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుటుంబ వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారి జన్మదినం నిన్న జరిగింది. ఈ రోజు వచ్చేసి విశ్వనాయకుడు, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపాలని అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారి జన్మదినం ఈరోజు జరుపుతున్న సందర్భంలో మీరంతా ముందుకొచ్చి రక్తదాన శిబిరాన్ని, అంటే రక్తదానం కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఒక కుటుంబంలోని ఏదైనా వ్యక్తికి ఏదైనా జరిగి రక్తం అవసరమైతే ఆ రక్తం అందించడం ద్వారా ఆ కుటుంబాన్ని, ఆ సహచర, ఆ వీధ వాళ్ళ కుటుంబ సాన్నిహిత్యం మొత్తం అంతా వాళ్ళని కాపాడిన వాళ్ళమైతాం. అంటే వాళ్ళ కుటుంబంలో పిల్లలు ఉంటే పిల్లల చదువు కానీ ఏదైనా జరిగి మరణిస్తే మొత్తం ఆ కుటుంబమే స్పాయిల్ అవుతుంది. రక్తదానం ద్వారా ఒక కుటుంబాన్ని నిలపడం ద్వారా ఆ సమాజాన్ని మనం బాగు చేసినట్లు అవుతుంది. ఒక చిన్న పిల్లవాడు రక్తం అవసరమైతే చిన్న రక్తం లేక చనిపోతే అతను భవిష్యత్తులో ఏదైనా కావచ్చు, యువ నాయకుడు కావచ్చు, యువ ఒక డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అటువంటి వాళ్ళని మనం కోల్పోతాం. ఇటువంటివేవి జరగకుండా మీరంతా ముందుకొచ్చి సేవా కార్యక్రమాలలో ముందుండి రక్తదానం, రక్తం ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. దీని ద్వారా ఏదైతే నరేంద్ర మోడీ గారు కాంక్షిస్తున్నారో, ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం నరేంద్ర మోడీ గారు ఏ విధంగా విశ్వనాయకుడు అయ్యారు అనేది.
ప్రపంచ దేశాలన్నీ అమెరికా అంటే భయపడుతున్న నేటి సమయంలో దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి మళ్ళా యాభై పర్సెంట్ సుంకాలు విధించినప్పటికీ ఎటువంటి ఒక ఆయన ఒక అడుగు కూడా వెనక్కి వేయకుండా ఒకటే ఒక మంత్రం ఆయన జపించాడు, లోకల్ ఫర్ వోకల్. అది మీ ఇప్పుడు మీ నుంచే స్టార్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఏదైతే స్వదేశీ వస్తువులు తయారవుతాయో మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా ఏదైతే మన సమాజంలో, మన భారతదేశంలో, మన ప్రాంతంలో తయారయ్యే వస్తువులను వాడాలని, టూత్ బ్రష్లు కావచ్చు, పేస్ట్ కావచ్చు, సోప్ కావచ్చు, ఇంకా మనం ధరించే వస్తువులు కావచ్చు, మీరు వాడే పెన్నులు కావచ్చు, ఏదైనా సరే మన భారతదేశ వస్తువులు, అందులోనూ మన ప్రాంతంలో తయారయ్యేటి అయితే మన ప్రాంతం తయారయ్యే వస్తువులు వాడటం ద్వారా మన భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. ఏదైతే ఆయన కలగంటున్నాడో, ఇప్పుడు ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో పదకొండవ స్థానంలో ఉంది, నేడు నాలుగవ స్థానంలో ఉంది. With in two to three ఇయర్స్లో మూడవ స్థానంలోకి చేరుకుంటుంది. రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడు టార్గెట్ ఎందుకు పెట్టుకున్నారంటే ఆయన మనకు స్వాతంత్ర్యం సిద్ధించి నూరు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో నూరు సంవత్సరాల కల్లా మన భారతదేశం విశ్వగురువుగా, అంటే ఈరోజు ఏ విధంగా అయితే మనం ప్రపంచంలోని అమెరికాను కావచ్చు, చైనాను కావచ్చు, జర్మనీని కావచ్చు, జపాన్ కావచ్చు, అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నారో ఆ స్థానంలోకి భారతదేశాన్ని తీసుకొని పోయి పెట్టి మనం ఏ విధంగా అయితే ప్రపంచంలో వేరే దేశాలకు పోయి మన ఉద్యోగాలు కానీ ఇంకొక డాక్టర్లు కానీ ఇంకొక ఉపాధి పొందుతున్నారో, ప్రపంచంలోని వేరే దేశాల వాళ్ళు భారతదేశంలోకి వచ్చి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు పొందే విధంగా తయారు చేయాలనే ఆయన ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని భారతదేశం నేడు ఆయనకు ఘనంగా జన్మదిన వేడుకలను జరుపుతూ తెలుపుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. భవిష్యత్తులో మీలోంచి ఎంతమంది యువ నాయకులు తయారవుతారో చూడాలి.